నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. అయితే మనం పిల్లల పేర్లు, ఆడపిల్లల పేర్లు వచ్చేసి రెండో ఆ మీద చెప్పుకుందాం చూడండి ఒకసారి. ఆనందిత, ఆరాధన, ఆనందిని, ఆనంద. ఇక్కడ మొదటి అది కూడా వచ్చింది చూడండి, అలోకి అని, అలోకి. నెక్స్ట్ ఆనందమయి, ఆగ్నేయ, ఆశా కుమారి. ఇక్కడ మొదటి ఆ కూడా వచ్చింది చూడండి, అత్రేయి అని, అత్రేయి, ఆనంద చంద్రిక, ఆయుతి, ఆశ్లేష కుమారి, ఆమోదిని, ఆరంజ్యోతి, ఆనందదేవి, ఆర్య, ఆశ్రిత, ఆఖ్య, ఆశ్లేష, ఆదర్శ, ఆహుకి, ఆలోచన, ఆభ్యాస, ఆశాజ్యోతి, ఆమోదిత, ఆయని, ఆమ్రూప్య, ఆశారేఖ, ఆరాధిత, ఆమ్రపాలి, ఆలోక్య, ఆదిశేశ్వరి, ఆస్తి, ఆలాపిని, ఆకర్ష, ఆవ, ఆత్మజ, ఆహ్లాదిత, ఆగమయి, ఆరజ, ఆనందకుమారి, ఆదిత్యకుమారి, ఆలంబన, ఆహ్లాదకుమారి, ఆశారాణి, ఆండాలేశ్వరి, ఆత్మారాణి, ఆంతర్యకుమారి, ఆయాంక, ఆగమే మేవరి, ఆత్మిని, ఆత్మీయ, ఆధునిక, ఆత్మానందిని, ఆకాంక్షిత, ఆలాపన, ఆరుద్రకుమారి, ఆశాలత, ఆర్తి, ఆకృతి, ఆముక్త, ఆరణి, ఆదర్శిని, ఆపేక్ష, ఆలోకిత, ఆహ్వానిత, ఆహ్లాదిని, ఆకాశనంది, ఆకాశిని, ఆదిలక్ష్మి, ఆదిత్యలక్ష్మి, ఆనందలక్ష్మి, ఆదర్శలక్ష్మి, ఆపేక్షిని, ఆహ్వానలక్ష్మి, ఆహ్లాదలక్ష్మి, ఆలాపని, ఆద్య, ఆచరిత, ఆచారిత, ఆధారిక. ఇవి అండి మనకి రెండో ఆకి సంబంధించి ఆడపిల్లల పేర్లు. మధ్యలో ఇక్కడ మిడిల్లో అలోకి, ఆత్రేయ అని చెప్పి మొదట సంబంధించినవి కూడా రెండు వచ్చినాయి అండి. ఇలా మనం పిల్లల పేర్లు ఒక్కొక్కటిగా అప్లోడ్ చేసుకున్నామండి. నా యొక్క ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పి కోరుకుంటున్నానండి. అందరూ కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.